నమస్తే, welcome to three T T V news.
Jadcherla Macherla వద్ద కారు బస్సు ఢీకొన్న ఘటనలో కారులో ఉన్నటువంటి తాత మనవడు తీవ్రంగా గాయపడి అక్కడికక్కడే మరణించారు. ఈ ఘటనలో మరణించిన మహబూబ్ నగర్ న్యూ ప్రేమ్ నగర్ కు చెందిన అర్జిత్ రెడ్డి, మాదిరెడ్డి వెంకటరెడ్డిల యొక్క కుటుంబ సభ్యులు మానవతా దృక్పథంతో వారు ఇంకో నలుగురికి కంటి చూపు అందించాలని కండ్ల దానం మరణంలోనూ ఆదర్శంగా నిలిచారు. లయన్ డాక్టర్ సి బాబుల్ రెడ్డి సహాయంతో Indian Red Cross chairman Lion Nataraj L V Prasad hospital యొక్క టెక్నీషియన్ శివ సహకారంతో కంటి శుక్లాలు, రెటీనా సేకరించారు. ఈ సందర్భంగా లయన్ నటరాజ్ మాట్లాడుతూ నేత్రదానం చేసిన వారికి ఆత్మకు శాంతి చేకూరాలని కోరారు. అనంతరం కుటుంబ సభ్యులకు కార్నియా సేకరించినట్లు టెక్నీషియన్ శివ ధృవ పత్రాలను అందజేశారు. ఇప్పటి వరకు మహబూబ్ నగర్ పట్టణంలో రెండు వందల ఇరవై ఐదు మంది నుంచి రెటీనాను సేకరించినట్లు తెలిపారు. మరణానంతరం ఇతరులకు కంటి చూపునిచ్చిన వారమవుతామని అన్నారు. నేత్రదానం చేసేందుకు nine triple six nine double zero nine double జీరోకు సంప్రదించాలని కోరారు.